Hello friends, hi, welcome to my YouTube channel. చాలా రోజులైంది కదండి కుకింగ్ వీడియో పెట్టి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ చాట్ అండి. మనకు బయట పానీపూరి దగ్గర దొరికే చాట్ చేస్తున్నానండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు అండి నేను తీసుకునేది 250 గ్రామ్స్ బఠానీ, 2 ఆలు, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, రుచికి తగ్గట్టు సాల్ట్, గరం మసాలా, జీలకర్ర పౌడరు, పసుపు, ధనియాల పౌడరు, కారము, నూనె, బటర్. బాగా శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలండి బఠానీ. కడుక్కొని కుక్కర్ తీసుకొని దాంట్లోకి బఠానీ వేసేసుకోవాలి. దాంట్లోకి వాటర్. తర్వాత ఇందాక ఆలు చూపించాను కదా, అవి ఇట్లా ఒలిచి దాంట్లో కట్ చేసి వేయడమండి. సాల్ట్ కొంచెం, 5-6 విజిల్ వచ్చినాక దీన్ని ఇట్లా వడగట్టుకోవాలండి. నేను 6 గంటలు నానబెట్టుకొని ఒక 7-8 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముందు ఒక కడాయి తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నా. ఆయిల్ కొంచెం హీట్ అయ్యేదాకా దాంట్లోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఆలు సపరేట్ చేసి పెట్టుకొని కొంచెం దాన్ని ఒక స్పూన్ అని తీసుకొని మిక్సీ వేసుకోవాలండి. దీంట్లో ఇప్పుడు టమాటా వేసుకోవాలండి. మొత్తం వేగ అవసరం లేదు, ఉల్లిపాయలు కొంచెం వేగితే చాలు. ఇందాక బఠానీలో కొంచెం సాల్ట్ వేసానండి, అందుకే ఇప్పుడు కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ వేస్తున్నా. మనకు రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. అర టేబుల్ స్పూన్ పసుపు. అవి మనకు టమాటా ఉల్లిపాయ వేగేలోపు ఆలు తీసుకున్నాం కదండి, ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని మ్యాష్ చేసుకోవాలి కొంచెము. బాగా ఒకసారి కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు మనము 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తామండి. 2 టేబుల్ స్పూన్ల కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు, గరం మసాలా 1 టేబుల్ స్పూన్. ఇవన్నీ వేసి బాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అవి వేయంగానే దాంట్లో బఠానీ వేసుకోవాలండి. బఠానీ వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని ఈ మసాలా అంతా దీనికి పట్టుకోవాలి కదండి, ఉప్పు కారం మసాలా అంతా. అందుకనే వెంట వెంటనే వేస్తూ కలుపుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది మసాలా. అందరూ అనుకుంటారు మిక్సీ ఎందుకు వేసిందని. మిక్సీ వేసడం వల్ల ఏంటంటే ఇది గ్రేవీ లాగా వస్తుందండి మనకు, కొంచెం బయట దొరికే దానిలాగానే సేమ్ అట్లా థిక్నెస్ వస్తుంది బాగా. ఇందాక మనం బఠానీ నీళ్ళు వడగట్టి పెట్టుకున్నాం కదండి, అవి దీంట్లోకి వేసుకోవాలి. బాగా వేసుకొని ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి దీన్ని. ఇలా ఉడికిందని మనకు అర్థమైపోతుందండి, బాగా స్మెల్ వస్తుంది, మంచి వాసన. అప్పుడు దాంట్లోకి మనం బటర్ వేసుకోవచ్చు. అది బటర్ మన ఆప్షన్, మనం వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. మేము తింటాం కాబట్టి వేసుకుంటున్నాం, కొంతమంది బటర్ తినరు అందుకనే చెప్పట్లేదండి. దీంట్లో కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుందండి మన ఇంట్లో చాట్. ఇంట్లో ఉన్న వస్తువులతోటే చాట్ చేసుకోవడం. దాంట్లో కొంచెం పెరుగు, కొంచెం సాస్ వేసుకొని తింటే సేమ్ బయట చాట్ లాగా ఉంటుందండి, సూపర్గా.